హాయ్ అండి అందరికీ అందరికీ Sunday special అనమాట. ఇలా Sunday special ఏం చేసుకోలేదండి. బావ అయితే ఊరికి వెళ్ళాడు, అన్నయ్య అయితే చిన్న పని ఉందని చెప్పి సాగర్కి అయితే వెళ్ళాడనమాట. అయిన వాళ్ళు అంటే మామూలుగా పిల్లలకి ఇంటికి తీపిస్తున్నారని వెళ్ళిపోయాడు. నైటే వెళ్ళారండి ఒంటి గంట అప్పుడు. ఇంకా మేమైతే మార్నింగ్ టిఫిన్కి అయితే దోశలు అయితే పోసుకున్నాము. దోశలు పోసుకొని తిన్నాము. ఇంక లంచ్ టైంలో నేనేమో ఎగ్ తినకూడదు, ఇంక నాకేమో దొండకాయ ఫ్రై ఉంది. అమ్మేమో ఇంకెందుకులే అని చెప్పేసి మాది పండుమిరపకాయ పచ్చడి తాలింపు వేసింది కదా, అదైతే అమ్మ తినేసింది. ఇంకా బావ వస్తేనే ఇంకేదన్నా వంట అయితే మొదలు పెడతాను, ఇంక లేకపోతే లేదు అన్నయ్య కానీ బావ కానీ వస్తే. మాటలోనే ఇంకా బావ కూడా అయితే వచ్చేసాడండి. చాలా సేపే అవుతుంది. ఇంకా మార్నింగ్ ఏదో మైసూరు బోండాను బజ్జీ ఏదో సంథింగ్ తిన్నాడంట. పుల్లగా ఉంది, కడుపు అంతా పులుపు ఎక్కింది, నాకు ఇప్పుడు ఆకలిగా ఏం లేదన్నాడు అడిగితే మధ్యాహ్నం. ఇంకందుకని చెప్పేసి ఇంకా ఆయిల్ ఫుడ్ అయితే అస్సలు పడదు, బయట ఫుడ్ అయితే ఊరకనే కక్కుతాడని ఇంట్లో ఉన్న వాటితో పుల్కా అయితే తయారు చేస్తున్నాను అనమాట. గోధుమ పిండితో సాల్ట్ వేసుకొని ముద్దగా కలిపేసేసుకోవాలి. ఇంతలో కరెంటు పోయిందని బయటకు వచ్చేసాడండి. ఇంకా పిండి అయితే మెత్తగా కలిపి పెట్టాను. ఇంకా వంట చేస్తున్నా కదా, మిమ్మల్ని నాకు ఎసరమని చెప్పి ఏ రియాక్షన్ ఇచ్చిందో చూద్దాం అన్నాడు.
సరేనండి చిన్నగారు లోనకి రా. పిండి అయితే కలిపేసుకుందాం. మా ఇటు రావా? ఆనట్టయ్యా.
అబ్బాయికి అసలు కరెంటు పోతుంది.
ఏంటిది అది?
సరే
టైం నాలుగైంది, ఆయన ఏం తినలేదంట.
బంధంలో ఉండమన్నా నేను
నీకు చెల్లి నాకు ఇప్పుడు దాకా
మరి నాకు నేను బాధ్యత ఇందాక వండుకోమని చెప్పేగా.
అంతలేక చేస్తా కానీ అంతలేక కండ
నేను డబ్బుల కోసం మెట్టుకొని ఫోన్ తిరుగుతున్నా ఆలోచిస్తుంటే
లెగిస్తే తిడతారు కానీ కొద్దిగా ఇసిరావా వంట చేస్తా కవాను. లెగిస్తే తిడతారు కానీ కొద్దిగా ఇసిరావా వంట చేస్తా కవాను.
దాని కూతురు లేచింది.
ఇసిరే నేను గవాన్ చేస్తా, లేకపోతే మళ్ళీ తిడతాను నన్ను.
తిట్టు నాకేం తిట్టు తిట్టు నువ్వు నీ నాకేమైంది అంతే కమ్మా బుట్టి అంతే కాబట్టి.
చెప్పిన తర్వాత చూసారు కదండి మా అమ్మ రియాక్షన్ అట్లా ఉంది. బావ నేనైతే తెగ నవ్వేసుకున్నాము. ఇంకా తర్వాత అయితే పిండి కలిపి పక్కన పెట్టుకొని ఎగ్స్ అయితే ఉడకబెట్టుకుంటున్నాను. అలానే గోధుమ పిండి అయితే ఉండలు కూడా చేసేసాను కదా. ఇది నేను వీడియోలో చూసానండి. ఇంకా ఒక టమాటా, రెండు పచ్చిమిరకాయలు, కొత్తిమీర, అల్లం వేసి ఫైన్గా గ్రైండ్ చేయాలా. మా దరిద్రమైందో ఏమో, కూర బాగా కుదిరిద్దనో ఏమో కానీ అసలు ఆ కరెంటే లేదు. కరెంట్ వచ్చిద్దేమో అని చెప్పి ముందుగానే మిక్సీకి అయితే వేసి పెట్టుకున్నాను. మాకెళ్ళైతే గాలి బాగా దోలుతూ ఉందండి. అని అందుకని అయితే నేను దాంట్లో రోట్లో వేసి నూరేసాను అనమాట కచ్చా పచ్చగా. ఇప్పుడైతే మాత్రం ఆయిల్ తీసేసుకొని ఇంకా మామూలుగా బాండీ అయితే పెట్టుకొని ఆయిల్ తీసి ఆయిల్ అయితే కర్రీ సరిపడంత ఆయిల్ అయితే పోసేసుకోవాలన్నమాట. ఇంకా అవి అనుకుంటారా మా కోడికి పెట్టిన సద్దులండి, ఇంకా పొయ్యి మీద పెట్టాడు బావ అయితే. అలానే కొంచెం జీలకర్ర వేసేసుకుందాం. జీలకర్ర, చెక్క, లవంగం ఇంకా ఉంటే వేసేసుకోవచ్చు. చెక్క లవంగాలు స్పైసీ వస్తాయి కాబట్టి బాగా తినండి, ఇష్టం ఉన్న వాళ్ళు అయితే వేసేసుకోవచ్చు. ఇంక నేనైతే మాత్రం ఆనియన్స్ వేసుకున్నాను. ఎగ్ అయితే చూసారు కదా, నేనైతే మామూలుగా షాక్తో కాకుండా కొడవలతోనే కోసాను, చిదిగిపోయినాయి. షాక్ ఉంటే షాకు, లేదా మీషోలో ఆర్డర్ చేస్తే కట్ చేసేది సేమ్ గుండ్రోటుగా వచ్చిందని నేను అనుకోకుండా చేశాను. ఇంకా నేను చూసిన వీడియోలోనైతే అన్ని మసాలాలు వేసి చేశారనమాట, పెరుగు మసాలాలు. నేనేందంటే ఇంట్లో ఉన్న వాటితో చేస్తాను, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి చేస్తున్నానండి. ముందు ఆయిల్లో జీలకర్ర వేసేసుకొని తర్వాత అది మన ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే అల్లం వెల్లుల్లి స్మెల్ అనేది సూపర్గా ఉండిద్ది అనమాట. నేను ఇదేనండి కొత్తిమీర, టమాటా అవన్నీ కొత్తగా నూరాను. మిక్సీ పడితే ఇంకా బాగా గుజ్జుగా బాగుండేది, కాకపోతే ఈ విధంగా నూరేసాను కదండి, ఇంకా ఎట్లా ఉండిద్దేమో చూద్దాం. ఇంకా ఫస్ట్ టైం మిక్సీ పడితే బాగా మెత్తగా ఉండేదేమో, మిక్సీ పట్టలేదు. కరెంట్ ఎప్పుడు వచ్చిందేమో పక్కే బాగా ఆకలి అవుతుంది. నన్ను టైం చూడు ఎంత అయిందో, నేను నీకు ఎప్పుడు చెప్పాను ఎప్పుడు చేస్తున్నావు అనేసరికి గబగబా చేస్తున్నాను అనమాట. ఇంకా ఇదేం కర్రీ అనవచ్చు, ఇంకా ఎగ్ కర్రీనండి. ఎగ్తో చాలా విధాలుగానే కర్రీ చేయొచ్చు, ఇంకా అట్లా అనమాట. మనం కచ్చా పచ్చగా దంచుకున్న మిశ్రమాన్ని దాంట్లో వేసుకున్న తర్వాత సాల్టు, పసుపు, కారం వేసేసుకుందాం. మీకు హోమ్ మేడ్గా అవైలబుల్లో ఉంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలానే గరం మసాలా, ఇంకా అలానే పౌడర్లు అన్నీ వేసేసుకోవచ్చు. నాకు లేవు, అవైలబుల్లో లేవు కాబట్టి ఇంక ఈ విధంగా చేసేసానండి. కర్రీ అయితే చూసారు కదా, ఇంక ఈ విధంగా అయితే వచ్చేసింది అనమాట. గుత్తగా అయితే నేనైతే ఈ విధంగా చేసేసాను. పెరుగు ఉంటే చాలా గ్రేవీగా ఉండిద్ది. దీంట్లో పక్కనేమో చపాతీలు అయితే కాల్చాలని, అంటే రోటీ అనమాట. ఇంకా బావా అప్పుడంటే మనం దాని మీద చేసాము, ఇప్పుడు రోటీ దేని మీద చేయాలంటే ఇక్కడ మామూలుగా మెస్ ఉందండి, కొత్తదే, అంటే మామూలుగా దాన్ని వాడలేదు, అట్లా చుట్టి పెట్టావు. దాన్ని తీసుకొని దాని మీద రోటీ కాలువు ఏమైందని అన్నాడు. సరే అని చెప్పాను. ఇంకా కర్రీలో నేను టూ ఎగ్స్ తీసుకున్నానండి. ఆ ఎగ్స్ని అయితే ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. నేను చూసిన వీడియోలో అయితే మాత్రం కాడ ఎగ్స్ కట్ చేయడానికి ఉందన్నమాట, దాన్ని ఏమంటారో నాకు తెలియదు, అంటే ఎగ్ మిషనే. ఇంకా వాటితో కట్ చేసుకుని మనకి లేనప్పుడు మనం చేత్తోనో లేదా దారంతో దారంతో కట్ చేస్తే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా టైం కూడా లేదు, ఒక పక్క మాడుతుంది, ఇంకా ఒక పక్క గ్రేవీ మాడిద్దామని చేస్తూ ఉన్నాను. ఆ ముక్కలు అయితే వేసుకొని చెదపకుండా ఒకటేమిటి ఒకటి చిన్నగా తిప్పేసుకుంటే చాలా బాగుండిద్దండి కర్రీ అయితే మాత్రం. నేనే కాక తినకూడదు, మమ్మీ తినిదో తిందో చెప్పలేం కానీ నేనైతే తినకూడదండి. ఎందుకంటే అమ్మాయి జలుబు దగ్గు కదా, యాంటీబయాటిక్ మందు అయితే వేస్తున్నాను అమ్మాయికి. అందువల్ల అయితే నీసు అయితే తినకూడదు, గుడ్డు అసలే తినకూడదు, చికెన్ గుడ్డు అయితే తినకూడదండి. ఇంకా మాటలోనే అన్నీ అయిపోతున్నాయి. ఇంకా బావకు ముందు చేసేసి ఇచ్చాను. ఇంకా బావ అంటే మామూలుగా అడిగిన టైంకి చేయలేదు కాబట్టి ఇప్పుడు చేసి వీడియో తీస్తే ఎగురుతాడేమో అని చెప్పి, అంటే కోప్పడతాడేమోనని తీయకుండా నా మా నాన్న నేను వీడియో తీసుకుంటూ అంటే ఏమేం చేస్తున్నాను ఐటమ్స్ అన్నీ అయితే వీడియో తీస్తూ ఉన్నానండి. మీకు కొత్తగా అంటే ఎగ్ కర్రీలో చాలామంది తెలుసు, నా స్టైల్లో ఇలా మా స్టైల్లో ఇలా అని పెడతా ఉంటారు కదా, మీ స్టైల్లో ఎలా చేస్తారు కొంచెం కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో మీ కొరకు ఖచ్చితంగా వీడియో చేసేది చూపిస్తాను. ఇంకా నేనైతే రోటీ చూసారా ఇంకే విధంగా కాలుస్తాను, ఈ విధంగా అయితే కాలుస్తాను అనమాట రోటీ. ఇంకా ఈ విధంగా కాల్చుకొని ఇంకా రైస్లు వేసుకొని తింటే కమ్మని టేస్ట్ వచ్చింది.
మరి చండాలంగా ఉందంటారు, నేను అన్ని దడదడగా చేస్తున్నా, బాగా ఆకలి అవుతుందని చెప్పేసి.
బాగానే ఉంది కానీ.
మేమైతే ఆడున్నప్పుడు స్టాండ్ మీద కాల్చాం, అది మామూలుగా తెపాలు పెట్టుకునేది. ఇప్పుడైతే మెస్ మీద కాలుస్తున్నాను శుభ్రం చేసేసి. ఈ విధంగా అయితే రెండు పక్కల అంటే పచ్చిపోయేంత వరకు కాల్ చేసుకోవాలి. లైట్గా బబుల్స్ వస్తాయి కదా, ఆ విధంగా పొంగుతుంది దీని మీదే. కట్టేటప్పుడు దాన్ని తీసి దీని మీద వేసుకొని గ్యాస్ పెంచేసుకుందాం. చూసారండి ఆశీర్వాద్ బావా, ఆశీర్వాద్ ఎట్ట పొంగిందో చూసారు కదా. అంటే బావకి ఆయిల్ అసలు నచ్చదు, ఆయిల్ ఫుడ్ అసలు తినడు. నేనన్నా ఆయిల్ అన్న తింటా, అసలు ఎక్కువ ఆయిల్ అన్న తింటా, కానీ అసలు బావ కరగదండి. ఆశీర్వాద్. ఇదైతే సూపర్గా పొంగింది. ఇది కూడా ఇట్ట ఇట్ట చేసేది ఆడు కూడా.
Nice job.